ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. యక్షుడు ఆవహించిన చెట్టు కింద నుంచి ఒక మంగలి పోతూ ఉంటే బంగారంతో నిండిన 7 బంగారు గోతాలు నీకు కావాలా అనే మాట వినపడింది. అటు ఇటు చూస్తే ఆ మంగలికి ఎవరూ కనపడలేదు. 7 గోతాల బంగారం కావాలా అనే మాట అతడిలో పేరాస కలిగించింది. ఆహా, తీసుకుంటాను అంటూ గట్టిగా అరిచాడు. ఇంటికి వెళ్ళు, నేనా గోతాలను నీ ఇంట్లో చేర్చాను అనే జవాబు వినిపించింది. ఈ విచిత్రం ఎంతవరకు నిజమో కనుక్కుందామని ఇల్లు చేరి చూసేసరికి గోతాలు కళ్ళ ముందు పడి ఉన్నాయి. వాటిని విప్పి చూస్తే ఒక్కటి తప్ప మిగిలినవన్నీ బంగారు నాణాలతో నిండి ఉన్నాయి. మంగలి మనస్సులో ప్రస్తుతం ఒక ప్రగాఢమైన కోరిక పుట్టింది. 7వ గోతాన్ని ఎలాగైనా తాను నింపాలి, లేదంటే తన సంతోషానికి వెలితి కలుగుతుందని అతగాడు తలచాడు. అందుచేత అతడు తన ఇంట్లోని వెండి బంగారు నగలను అన్నిటినీ విక్రయించి వాటిని వరహాలుగా మార్చి ఆ గోతంలో వేశాడు. కానీ ఆ గోతం నిండదే, అది ఎప్పటి మాదిరే ఉంది. దాంతో మంగలికి ఎంతో ఆరాటం పుట్టుకొచ్చింది. తాను తన కుటుంబము తిండి తినక పస్తుండి మరికొంత ధనం పోగుచేసి ఆ గోతాన్ని నింపాలని ప్రయత్నించాడు. కానీ విచిత్రమైన ఆ గోతం ఎప్పటి మాదిరే అసంపూర్ణంగానే ఉండిపోయింది. అందువల్ల అతగాడు ఒకరోజు రాజును దర్శించి తన రాబడి కుటుంబ పోషణకు చాలడం లేదని, తన జీతాన్ని ఇంకొంచెం పెంచమని కోరాడు. ఈ మంగలి పట్ల రాజుకు అభిమానం ఉండడంతో అతడు కోరగానే రాజు అతడి జీతాన్ని రెట్టింపు చేశాడు. ఈ జీతాన్నంతా మంగలి కూడబెట్టి గోతంలో వేస్తున్నాడే గాని ఆ విచిత్ర గోతం నిండలేదు. చివరికా మంగలి ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తనారంభించాడు. ఆ సొమ్మును, తన నెల జీతాన్ని ఆ 7వ గోతంలో వేస్తున్నాడు. కానీ అది ఎప్పటి మాదిరే ఉంది. అది నిండే సూచనలేమీ కనపడలేదు. నెలలు గడుస్తున్నాయి. కానీ 7 గోతాల భాగ్యం కలిగిన ఆ నిర్భాగ్యపు మంగలి దుఃఖం నానాటికి పెరిగిపోతుంది. రాజు అతగాడి దురవస్థను కనిపెట్టి ఒకరోజు ఇలా అడిగాడు. నీ జీతం ఇప్పుడున్న దాంట్లో సగం ఉన్నప్పుడు ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఉండేవాడివి. కానీ ప్రస్తుతం రెట్టింపు జీతం గడిస్తున్నా అంత దీనంగా బిక్కమొహం వేసుకుని ఉండడానికి కారణమేమిటి? నీకే కీడు వాటిల్లలేదు కదా. ఒకవేళ ఆ 7 గోతాలు గాని నీకు తటస్థపడ్డాయా ఏమిటి అన్నాడు రాజు. ఈ మాట వినడంతోనే మంగలి ఉలిక్కిపడ్డాడు. అవును మహాప్రభో అన్నాడు. అప్పుడు రాజు ఇలా పలికాడు. నీకు తెలియదా, ఎవరికి ఆ 7 గోతాలను యక్షుడు దత్తం చేస్తాడో అతగాడిలో ఈ లక్షణాలు కనిపిస్తాయి. నాకు యక్షుడు ఆ గోతాలు తీసుకోమని ఇవ్వబోయాడు. కానీ ఆ ధనం దాచుకోవడానికా ఖర్చు పెట్టడానికా అని నేను అడగ్గా యక్షుడు మారు మాట్లాడకుండా పారిపోయాడు. ఆ ధనం ఎవరికీ వాడుకోదగింది కాదని నీకు తెలియదా? అది చేజిక్కిన వ్యక్తికి దాన్ని ఇంకా కూడబెట్టాలనే గాని ఖర్చు పెట్టాలనే బుద్ధి పుట్టదు. తక్షణమే వెళ్ళి ఆ ధనాన్ని తిరిగి ఇచ్చేయి అని చెప్పాడు మహారాజు. ఈ సదుపదేశాన్ని విని మంగలి బుద్ధి తెచ్చుకుని యక్షుడు ఆవహించిన ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి, ఓ యక్షుడా, ఇదిగో నీ బంగారం, నువ్వే తీసుకో అన్నాడు. సరే అని యక్షుడు మారు పలికాడు. మంగలి ఇల్లు చేరి చూసేసరికి ఆ 7 గోతాలు ఎంత విచిత్రంగా వచ్చాయో అంతే విచిత్రంగా అదృశ్యమైపోయాయి. వాటితో పాటు తాను యావజ్జీవితం పాటుపడి గడించిన ధనం కూడా ఎగిరిపోయింది. లోకంలో కొందరి స్థితి ఇలా ఉంటుంది. నిజమైన ఆదాయమేదో వ్యయమేదో తెలియని వారికి ఉన్నదంతా నశిస్తుంది. శ్రీమాత్రే నమః.